ఉపాధ్యాయులు ఉన్నారు. అందులో నా కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాడు. ఎవరైతే నాకు ఫోన్ కాల్ చేస్తారో. ఎక్కడైనా పాపం సాక్షి టీవీలో ఆ ముగ్గురు ఆడపిల్లల్ని బ్లర్గా చూపించి కూన రవికుమార్ ఫోటోని బ్రైట్గా పెట్టి మరి దానిని ఆయన ఇగోండి కూన రవికుమార్ గారు అర్ధరాత్రి పోతే, నేనే అర్ధరాత్రి ఎవరితో మాట్లాడా? 8:15కు నేను కాల్ చేశా. అర్ధ గంట ముందు వాళ్ళకి కాల్ చేసి మా ఆఫీసు నుంచి ఇలాగ ఎమ్మెల్యే గారు మీతో ఫోన్లో మాట్లాడతారు, మీరు మళ్ళీ మీకు కాల్ చేస్తామని వాళ్ళు తెలియపరిస్తే మీరు ఒకసారి ఆ కాల్ మీరు ఆమె ఇచ్చినటువంటి అది కూడా పరిశీలించండి. మిగిలిన ఇద్దరు ఉపాధ్యాయులు కూడా వాళ్ళు కూడా రాత్రి 8 కదా అయింది, ఇంటికి వెళ్ళాక వాళ్ళు కూడా వాళ్ళకు నచ్చినటువంటి దుస్తుల్లో ఉండొచ్చు. కానీ ఒక డీసెన్సీగా కనబడడం కోసం వాళ్ళు ఏ రకమైన దుస్తులు ధరించారు, ఈమె ఏ రకంగా వచ్చిందో మీరు ఆ ఫోటోలో ఒకసారి గమనించండి. హౌ ఎడిమెంట్లీ అంటే ఆమె ప్రవర్తన ఎలా ఉంటుందో ఆ ఫోటోయే నిదర్శనం. ఎక్కడైనా ఎవరితోనైనా ఒక సంభాషణ, ఒక కాల్ రికార్డు మీరు ఒక్కటైనా చూపించండి. నేను అందుకే నిర్ణయం తీసుకున్నా, వాస్తవాలు ఇంకా ప్రజలకు తెలియాలి. అందుకే ఈరోజు నేను ఇప్పుడే జిల్లాకు వస్తున్నాను, నియోజకవర్గానికి వెళ్తున్నాను. తప్పనిసరిగా ఆమె పైన, ఆమెకి మద్దతు ఇస్తూ ఆమె చెప్పిన మాటలను పట్టుకొని నా పైన నిరాధారమైన ఆరోపణలు చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి పైన విచారణ జరిపించాలని పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేస్తాను. ఇంకా అర్థం కాలేదా? ఆమె దురాఘాతాల మీద ఎప్పుడైతే విచారణ చేయమన్నామో కలెక్టర్ గారు ఒక డిప్యూటీ కలెక్టర్ స్థాయి ఒక మహిళని ఎంక్వైరీకి పంపించారు, విచారణ చేశారు, అందులో వాస్తవాలు ఉన్నాయని చెప్పారు. అలాగే జిల్లాలో ఇంకా ఒక ఇద్దరు ఉపాధ్యాయుల మీద కూడా, ప్రిన్సిపాల్స్ మీద కూడా ఏవో ఫిర్యాదులు ఉన్నాయి. వారు జిల్లా అడ్మినిస్ట్రేషను ముందు తాత్కాలికంగా ట్రాన్స్ఫర్ చేశారు. Transfer is not a punishment. వాళ్ళు ముగ్గురిని చేశారు, వాళ్ళిద్దరూ జాయిన్ అయ్యారు. ఆమె ఆ ఉపాధ్యాయ తోటి ప్రిన్సిపాల్స్ ఫోన్ చేసి మీరు జాయిన్ అవ్వద్దు, మీరు జాయిన్ అయితే మీ మీద కేసు పెడతా, అట్రాసిటీ కేసు పెడతా, ఆ ఏపీసీ అలాగే వాగుతాడు, మీరెవరూ రాకండి, మీరు కానీ వస్తే మీ మీద కేసు పెడతా, నేను జాయిన్ అవ్వను, అవసరమైతే ఉద్యోగానికి రాజీనామా చేస్తా, కానీ అందరినీ బయటికి లాగుతా అని చెప్పి తనకున్నటువంటి సొంత ఏదైతే క్యారెక్టర్ ఉందో ఆ క్యారెక్టర్తో తను మాట్లాడినటువంటి ఆడియోలు ఉన్నాయి. ఇవన్నీ కేవలం ట్రాన్స్ఫర్ చేశారని. It's a part of administration.